Welcome to Jagathi Telugu news. బల్ల నరసింహమూర్తి ఆస్తులపై స్టేటస్కో ఉంది, తాను కూడా ఒక వారసును అంటున్న బల్ల శ్రీనివాస్. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో బల్ల నరసింహమూర్తికి తాను కూడా ఒక వారసుడునని బల్ల శ్రీనివాస్ మీడియా ముందు చెప్పారు. ఇప్పటికే ఆ ఆస్తులపై న్యాయస్థానాల్లో స్టేటస్కో ఉందని చెప్పారు.
సార్, పలాస కాశీబుగ్గ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సో నా పేరు శ్రీనివాసరావు బల్లా అండి, సన్ ఆఫ్ బల్లా నరసింహమూర్తి గారు. సో ఈరోజు నేను మీ దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే, ఆ, కొన్ని అంటే అందరికీ ఆ, పలాస కాశీబుగ్గ పౌర ప్రజలకి అందరికీ కూడాను ఆ, బల్ల నరసింహమూర్తి గారి తాలూకా యావదాస్తుల మీద నేను స్టేటస్కో అనౌన్స్ చేసి ఉన్నానండి. అంటే already Sompeta sixth additional judge court at సోంపేటలో నేను ఆల్రెడీ కేసు ఫైల్ చేసి ఉన్నాము. సో ఆల్రెడీ అది కేసు నడుస్తుంది. సో ఆ నిమిత్తమై నేను మీకు ఒకసారి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి అన్నది ఇంటెన్షన్తో నేను రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే, యాక్చువల్గా మేము మాకు సంబంధించిన నాన్నగారికి సంబంధించిన ఆస్తులు కొన్ని సర్వే నెంబర్లు నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు పేపర్లో కూడాను వేయడం జరిగిందండి. So twenty five by two, forty two, survey number forty two, survey number fifty four by two, survey number ninety, so and so survey numbers అండి. And survey number forty two, survey number twenty five, అలా ఎక్సెప్ట్ నెంబర్స్ ఉన్నాయి. నేను I give the materials to you. So అందులో ఆల్రెడీ మేము ఈ కేసు వేసి ఉన్నాము. సో దీని నిమిత్తమై ఇప్పుడు మాకు I came to know that, అంటే నాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ మన నగర ప్రధాన ప- ప్రథమ పౌరుడైన ఆ, బల్ల గిరిబాబు గారు ఏదో కొంచెం ఒత్తిడి చేస్తున్నారు అని చెప్పి నాకు తెలిసింది. సో దాని నిమిత్తమై ఇప్పుడు నేను ఎవరు కూడాను ఆ ప్రాపర్టీస్ని టచ్ చేయడానికి లేదండి. ఎందువల్లంటే అన్ని కూడాను స్టేటస్ కోలో ఉన్నాయి. సో ఇప్పటి వరకు కూడాను మా నాన్నగారు మా నాన్నగారు బ్రతికుండగా in the year of two థౌజండ్లో ఒక వీల్నామా, రిజిస్టర్డ్ వీల్నామా రాశారండి. ఆ వీల్నామాలో చాలా క్లియర్గా అది సబ్మిట్ చేస్తూ ఆయన అక్కడ ఐదుగురు కొడుకులకి, ఇక్కడ రెండో వారికి ఉన్న సంతతి అయిన నాకు, నెక్స్ట్ ఆయనకు ఒక వాటా, అంటే ఏడు వాటాలు వేసి, ఆయన ఎంటైర్ ప్రాపర్టీని ఏడు వాటాలు వేసి, ఐదుగురు కొడుకులకి అక్కడ, ఇక్కడ ఒక కొడుకు, నాకు ఒక వా- వాటా, ఆయనకు ఒక వాటా వేసుకొని, ఆయన తదనంతరం ఆయన ఇద్దరు భార్యలకి చెందేటట్టుగా ఆ వాటాని ఇచ్చారండి. సో దీని నిమిత్తమై ఇప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ షేర్ ఈ ఎంటైర్ ప్రాపర్టీస్ నుంచి వచ్చేది ఉంది. సో దానికోసమే నేను ఆల్రెడీ కోర్టులో నేను ఆల్రెడీ కేసు వేసి ఉన్నాను. సో దీనికి ఏ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడాను ఆ, ఎటువంటి ఒత్తిడికి లొంగాల్సిన పని లేదండి. ఒకవేళ ఒత్తిడికి లొంగి ఏదైనా చేసినా కూడాను నేను వాళ్ళ మీద కూడాను లీగల్ యాక్షన్స్ నేను తీసుకోవడానికి నేను వెనుకంజ వేయనండి. ఎందుకంటే నాకు భారత న్యాయ వ్యవస్థ మీద చాలా అగ అపారమైన నమ్మకం ఉంది. సో నేను ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి నేను I'm fighting. So status quo తెచ్చిన ప్రాపర్టీ నేను ఈ లోకల్ పీపుల్ కూడా చెప్పేది ఏంటంటే, మా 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 పలాస కాశీబుగ్గ ప్రజలకు కూడా నేను చెప్పుకునే విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడాను ఆ ప్రాపర్టీస్ కి పర్చేజ్ కానీ ఎటువంటి ఇనిషియేషన్స్ మీరు తీసుకోవద్దండి. సో ఇది నా request to the public and any higher higher officials. Even నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడాను నేను ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది, అండ్ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా నేను ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ ఆఫీస్లో కూడాను నేను ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఫ్యామిలీ సర్టిఫికెట్ దగ్గర కూడాను we have given an intimation, and ఇప్పటి వరకు there is no family certificate ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే because of everything is documented, everything is already authorized గా మీ కోర్టులో ఉన్నాయండి. అండ్ దీనికన్నా ముందు ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైనా అంటే నా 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 నాలెడ్జ్ లో లేకుండా కొన్ని ఆస్తులు అమ్మడం జరిగిందండి. వాళ్ళకి కూడా మేము నోటీసులు ఇచ్చున్నామండి. ఇవాళ చాలా మంది ఈ రోజు కొంతమంది ఒరిస్సాలో ఉన్నారు, కొంతమంది కటక్ లో ఉన్నారు, కొంతమంది పలాసలో ఉన్నారు, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి అందులో. They have called me, అంటే లేదురా నేను చేయాల్సిన పని నేను చేస్తున్నాను, మీరు చూసుకోండి అని చెప్పాను. సో వాళ్ళందరికి కూడా నోటీసులు వెళ్ళినాయి. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరు ఏ గవర్నమెంట్ అఫీషియల్ కూడాను ఎటువంటి లాలూచీలకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎటువంటి బ్లాక్మెయిల్కి మీరు లొంగాల్సిన పని లేదు. ఒకవేళ మీరు ఆబ్లిగేట్ అయ్యి మీరు ఏమైనా చెయ్యాలనుకున్నట్టు నమ్మకం ఉంది, we will proceed. Okay అండి, thank you for the opportunity, thank you.